ఒకప్పుడు జెమినీ టీవీలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమైన సీరియల్ మొగలి రేకులు. ఈ సీరియల్కున్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటివరకు కూడా టీఆర్పీ రేటింగ్స్లో ఈ సీరియల్ రారాజుగానే ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సీరియల్ ద్వారా ఎంతోమంది నటీనటులకి బాగా గుర్తింపు వచ్చింది. వారిలో ఒకరు దయా క్యారెక్టర్లో నటించిన పవిత్రనాథ్ కార్తికేయ. దయాగా తన అద్భుతమైన నటనతో మెప్పించిన పవిత్రనాథ్ ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించారు, కానీ అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారు. అయితే పవిత్రనాథ్ మార్చ్ ఫస్ట్ మరణించిన సంగతి తెలిసిందే. ఆయన మరణ వార్త తెలుసుకున్న బుల్లితెర ప్రేక్షకులు షాక్ అయ్యారని చెప్పాలి. ఇంత చిన్న వయసులో ఎలా చనిపోయారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే దయా చనిపోవడానికి గల అసలు కారణం ఏంటో తెలిసింది. నాలుగు రోజుల క్రితం ఊపిరి తీసుకోవడంలో ప్రాబ్లం రావడంతో వాళ్ళ రిలేటివ్స్ తనని హాస్పిటల్లో జాయిన్ చేశారట. ఆ టైంకే ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో గుండె ఫెయిల్ అయ్యి మరణించారని డాక్టర్స్ వెల్లడించారట్లుగా తెలుస్తోంది. అలాగే Mogalirekulu serial writer Bindu Naidu గారు కూడా నీ ఫైనల్ జర్నీని చూడడం మనసుకి బరువుగా అనిపిస్తోంది. ఆ జ్ఞాపకాలలో నువ్వెప్పుడూ ఉంటావు. నీ ఆరోగ్యం మీద నువ్వు కాస్త శ్రద్ధ పెట్టి ఉంటే బాగుండేదని నేను విష్ చేస్తున్నాను. నీకు పీస్ లభించాలి అంటూ పోస్ట్ చేశారు బిందు గారు. ఏదేమైనా ఒక మంచి నటుడిని కోల్పోవడంతో అటు బుల్లితెర నటులు, అభిమానులు విచారం వ్యక్తం చేస్తూ తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.